హాయ్, మీ పేరు?
హలో చెప్పండి.
మీ పేరు?
నా పేరు చాంద్ బాషా.
చాంద్ బాషా. ఏంటి చాంద్ బాషా గారు, మరి ఈసారి గుంటూరు పార్లమెంట్కి సంబంధించి ఎవరు వస్తారనుకుంటున్నారు?
నసీర్ గారు వస్తారు.
పార్లమెంట్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు.
ఎవరన్నా సీఎం చంద్రబాబు వస్తాడు, ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ వస్తారు. ఆడేమో జగన్ వస్తే ఇక్కడికి కుక్కని కొట్టినట్టు కొడతాం.
ఎందుకు
ఆడు వచ్చిన గంజా ఇంట్లోకి వచ్చింది, నీకు తెలుసా? గంజా ఇంట్లోకి వచ్చింది, మా ఇంట్లోకి కూడా వచ్చింది. ఆడు రాకూడదు. అది
మరి అతను వస్తేనే ప్రజలకు మంచి జరుగుతుంది అంటున్నారు కదా చాలా మంది.
ఎవరు చెప్పింది? ఎవరు చెప్పింది నీకు మంచి జరిగిద్దా? ఆడు వస్తే ఏమిస్తున్నాడు?
పథకాలు ఇస్తున్నాడంట కదా,
నీకు ఇచ్చాడా? నాకు ఇచ్చాడా? ఎవరికి ఈడు?
చదువుకునే పిల్లలకి ఇస్తున్నాడంట.
పని చేసే వాళ్ళకి, పని చేసే వాళ్ళకి నువ్వు ఇస్తావా? వాడు ఇస్తాడా? ఎవడు ఈడు? నసీర్ భాయ్ ఇస్తాడు, వెళ్ళి కనుక్కో.
ఓకే, నూట డెబ్బై స్థానాలు మావే అంటున్నారు కదా జగన్ ఈసారి.
ఏ చిచ్చాగా మాట్లాడు.
ఇప్పుడు ఎవరి రాజకీయం వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. నా నేను వైసీపీ వాడి మాట ఉదాహరణ చెప్తా. నాది నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావాలని నేను అనుకుంటా.
నువ్వు వైసీపీయా?
నేను మాట చెప్తున్న ఉదాహరణ. నేను తెలుగుదే తెలుగుదేశం నేను నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావాలని కోరుకుంటాను. ఏ గవర్నమెంట్ అయినా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై రావాలని కోరుకుంటాం. కాకపోతే ఏంటంటే జగన్ పాలన చేసింది, కొన్ని చేశాడు, బాగుంది. మన తెలుగుదేశం ఏంటంటే మన ఇంత ముందు పద్నాలుగు సంవత్సరాలు
నువ్వే లాలు ఫోనే బాగా మామ లాలు.
పరిపాలన చేశాడు చంద్రబాబు గారు.
ఓకే సార్, చంద్రబాబు గారు వస్తారంటారు. చంద్రబాబు గారు వస్తారంటారు.
ఈసారి నెక్స్ట్ టీడీపీ ఖాయం, గవర్నమెంట్ రావాలి. అందరికీ చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేక ఐదు సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నారు. ఉద్యోగాలు లేక ఏదే దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మా అమ్మాయి ఉంది, బీఎస్సీ బీఈడి చదివింది, మొన్న పెట్టాడు లాస్ట్ మూమెంట్లో. అప్పుడు ఉద్యోగాలు వస్తాయా? ఉద్యోగాలు రావు కదా.
ఓకే, ఫైనల్గా చంద్రబాబు గారు వస్తే న్యాయం జరుగుతుందంటారా?
న్యాయం జరిగిద్దన్నా.
నమస్తే మేడం. మేడం, ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి. గుంటూరు పార్లమెంట్కి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది ఏడు నియోజకవర్గాలు?
గుంటూరు పార్లమెంటుకి సంబంధించి అభ్యర్థిగా వచ్చినటువంటి పెమ్మసాని గారి గారు చూస్తే సేవా దృక్పథంతో వచ్చిన పెమ్మసాని గారు అవినీతిని అంతం చేసి రాష్ట్ర అభివృద్ధికి తొలిమెట్టుగా తొలి అడుగుగా నిలబడతారని ఖచ్చితంగా ఈ రోజు నామినేషన్ ద్వారా తెలుస్తుంది. అలాగే ఉమ్మడి అభ్యర్థిగా నిలబడినటువంటి నసీర్ అహ్మద్ గారు ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ గుంటూరు తూర్పులో అవినీతి అణచివేసి తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపల వేయటానికి వచ్చినటువంటి young and dynamic hero and నాయకుడైనటువంటి, ఎటువంటి స్వార్థం లేకుండా ఎటువంటి నిజాయితీగా నిలబడి నిజాయితీగా నిలబడినటువంటి పార్టీని కష్టకాలంలో నిలబెట్టినటువంటి వ్యక్తి నసీర్ అహ్మద్ గారు. ఈరోజు ఆయన నాయకత్వంలో ఎంతమంది ప్రజ ప్రజలందరూ ప్రత్యక్షంగా రోడ్డు మీద వచ్చి జన సమూహంలో మన ఆయనతో పాటు నడిచి నామినేషన్ దాకా వచ్చారంటే ఘన విజయానికి ఇది తొలిమెట్టుగా భావిస్తున్నాం. రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా నిలబడతారు. ఎవరైతే కూటమి అభ్యర్థులు అయితే నిలబడ్డ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేయటానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని మేము ఈ విధంగా తెలియజేస్తున్నాం.
మరి ఇక్కడ గుంటూరు పార్లమెంటుకి సంబంధించి కిలారి రోసయ్య గారు వైసీపీ క్యాండిడేట్గా ఉన్నారు కదా, మరి ఆయన వల్ల ఏమైనా ఇబ్బంది వచ్చే అవకాశం ఉందంటారా?
ఇబ్బంది ఏముందండి, పెమ్మసాని దెబ్బకి పెను తుఫాన్ అని చెప్పి ఎంతమంది అభ్యర్థులు వచ్చారో అంతమంది వెనక్కి వెళ్ళిపోయారు. ఈరోజు ఎదుర్కోవటానికి దమ్ము లేక ఎంతమంది వైసీపీ నాయకులు వెనక్కి వెళ్ళారో దీని ద్వారా తెలుస్తుంది.
ఫైనల్ గా మరి కూటమికి నూట డెబ్బై స్థానాల్లో ఎన్ని స్థానాలు రావచ్చు అంటారు?
రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత మేము అనుకున్న దాని మీద ఎక్కువే వస్తాయని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.
నందిని.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ గుంటూరే. గుంటూరే.
ఏంటి మరి గుంటూరు పార్లమెంట్కి సంబంధించి చంద్రశేఖర్ గారు పోటీ చేస్తున్నారు కదా పెమ్మసాని, ఎలా ఉండబోతుంది అంటారు?
బాగుండిద్ది, గెలుస్తారు.
గెలుస్తారంటారా పెమ్మసాని గారు? ఓకే, మరి గెలిస్తే స్టూడెంట్స్కి ఏం చేస్తారని మీరు అనుకుంటున్నారు?
జాబ్స్ వస్తాయని చెప్తున్నారు కదా, గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తానని చెప్తున్నారు కదా.
మరి వైసీపీ గవర్నమెంట్లో స్టూడెంట్స్కి మంచి జరిగిద్దా లేదా టీడీపీ గవర్నమెంట్లో జరిగిద్దా?
టీడీపీలోనే జరిగిద్ది. ఎందుకనంటే ఇప్పుడు గో గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి
మన ఊరి పిల్లలు తెలంగాణకి వెళ్ళి జాబ్స్ చేసుకోవడానికి సెర్చింగ్ చేసుకుంటున్నారండి. మన ఊర్లలో జాబ్స్ ఏమున్నాయి సరిగ్గా? జాబ్స్ ఏమున్నాయి అసలు సరిగ్గా? బీటెక్ డిగ్రీలు అన్ని చదివిన వాళ్ళందరూ వేరే దేశానికి వేరే ఊళ్ళకి వెళ్ళి జాబ్స్ చేసుకుంటున్నారు.
యాజ్ ఎ స్టూడెంట్గా మీ లైఫ్ బాగుండాలంటే ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అంటారు ఈసారి?
చంద్రబాబు వస్తేనే బాగుంటుంది.
టీడీపీ. నేను స్టూడెంట్ని కాదు,
పోలే.
టీడీపీ రావాలి.
మరి ఈసారి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీకి కలిపి ఎన్ని స్థానాలు వస్తాయంటారు నూట డెబ్బై ఐదుకి, వన్ సెవెంటీ ఫైవ్కి?
మొత్తం వస్తాయి. నేను వేస్తున్నా
మీ మొదటి ఓటు ఎవరికి వేస్తున్నారు?
టీడీపీకే.
మరి పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని గారికి మీ ఓటు వేస్తారా?